రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం బీసీ సాధికారత పేరుతో బస్సు యాత్ర కార్యక్రమం నిర్వహించారు. రాజకీయ పార్టీలు సహజంగా వివిధ రూపాల్లో ప్రజల దగ్గర కావడానికి చేసే కార్యక్రమంలో భాగంగానే అని అనుకున్నాం. అందులో అనంతపురంలో ఈ బీసీ సాధికార బస్సు యాత్ర ఏదైతే చేశారో అది చాలా అట్టహాసంగా, అంగరంగ వైభవంగా ఆ కార్యక్రమం నిర్వహించడానికి పలు రకాలుగా కృషి చేసి డ్వాక్రా మహిళలు ఇంకా ఇతరత్ర ఎవరైనా ఉంటే నిర్బంధించి ఇంకా మరింతగా బలవంతం చేసి ఒక పెద్ద ఎత్తున ఒక భగీరథ ప్రయత్నం చేసి ఒక కార్యక్రమం నిర్వహించారు. చాలా సంతోషం. రాజకీయాల్లో ఆ కార్యక్రమాలు నిర్వహించడం మేము కూడా దాన్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కానీ ఆ కార్యక్రమం యొక్క అంతర్యం బీసీల సాధికార సామర్థ్యాన్నో లేదా సాధికారతనో ఆ సమతుల్యతను పాటించారా లేదని చెప్పి ఆ నిర్వాహకులు ఆత్మవిమర్శనం చేసుకోవాలి. తలారి రంగయ్య గారి పరిస్థితి ఏంటి? వేదిక మీద ఒక బీసీ ఎంపీకి ఇచ్చినటువంటి గుర్తింపు ఏంటో వేదిక మీద వీడియోలు చూస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఆయన్ని రావడానికి కూడా ఒక పార్లమెంట్ లోక్సభ సభ్యునికి అవకాశం లేని రీతిలో ఆయన చెప్తూ ఉంటే, ఇంకొక ప్రబుద్ధుడు మాజీ మంత్రి పేర్ల నానిగారు వచ్చి నన్ను తోయొద్దండయ్యా బాబు, తోస్తే కింద పడిపోతానని చెప్పి బాహటంగా చెప్పుకునేటువంటి పరిస్థితి. అదొక కోణం అయితే, మరో కోణంలో ముఖ్య అతిథులు మాజీ మంత్రివర్యులు పేర్ల నానిగారు ఉపన్యాసం. ఆయన ఏం మాట్లాడుతున్నాడు, నానిగారు ఏం మాట్లాడుతున్నారండి, మీరు మంత్రిగా పనిచేసి తర్వాత ఒక శాసనసభ్యుడిగా ఉండి ఒక రాజకీయ పార్టీ తరఫున వచ్చి ముఖ్య అతిథిగా మీ ప్రభుత్వం చేసిన విధానాలు ఏందో, మీరు ఏం చేయబోతున్నారో, లేదా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమన్నో లేదా ఇతరత్ర వాటి మాట్లాడే అవకాశం మీకు ఉన్నప్పటికీ అవి ఏదో చెప్తారని చెప్పి ఆశిస్తే అవన్నీ పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారి హెయిర్ స్టైల్ గురించి మాట్లాడడానికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి వయస్సు గురించి మాట్లాడడానికి, ఈ రెండింటి కోసం వచ్చినట్టు కనబడుతోంది. మూడోది అనంత వెంకటరామరెడ్డి గారిని జై అనంతన్న, జై జై వెంకటరామరెడ్డి అన్న అని చెప్పుకోవడానికి వచ్చినట్లుంది. మరి ఈ మూడు గురించి మాట్లాడితే ఓసారి పేరు నాన్నగారు, నీకు ఆత్మసాక్షి అనేది ఒకటి ఉంటే ధరల గురించి మాట్లాడావు. ఏదో బెంగళూరులో ఎయిర్పోర్ట్లో దిగుతానే నేనేదో కారులో వచ్చాను అని ఒక పిట్టకథ చెప్పావు. ఆ పిట్టకథల యొక్క సారాంశం ఏంటంటే బెంగళూరులో ధరలు హెరిటేజ్లో, అనంతపురంలో ధరలు పెద్ద వ్యత్యాసం లేదు, ఓ 10 రూపాయలు తేడా ఉన్నాయని.
మరి బెంగళూరులో నుంచి నువ్వు వచ్చిన వ్యక్తి అనంతపురానికి వచ్చేటప్పుడు కారు ప్రయాణం చేస్తే కర్ణాటకలో డీజిల్ రేటు, పెట్రోల్ రేటు ఎంత ఉందో, పెట్రోల్ నింపుకుంటావు కదా, ఆంధ్రప్రదేశ్లో రేట్ ఎంత ఉందో తెలియదానికి దాన్ని ఆ వాస్తవాన్ని మర్చిపోయావా? అదేవిధంగా ఆహార ధాన్యాల గురించి చెప్తా ఉన్నాం. ఆహార ధాన్యాలు ఎవరి అదుపులో ఉంటాయి? ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని కొంత నియంత్రించి మరి ధరల్లో సడలింపు రావడానికి ప్రభుత్వ పరంగా మీరు కృషి చేయాల్సినటువంటి బాధ్యత మీపైన పెట్టుకొని పెద్ద పెరగలేదు, అసలు 10-20 రూపాయలు తేడా ఉంది అంటే బెంగళూరు నగరానికిను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కుగ్రామాలకి నగరాలకి సంబంధించినటువంటి రేట్లకిను సంబంధము ఏముందో, ఆయన ఆ సంబంధ గురించి ఆయనకి ఎంత పరిజ్ఞానం ఉందో నిజంగా ఆయన చూస్తూ ఉంటే నాకు జాలి వేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ఏం మాట్లాడతారు నాన్నగారు, మీరు 7 పదుల వయస్సు ఉంది ఆయనకి అని నోటితో అనరాని మాటలు ఆయన వయసు గురించి మాట్లాడతావా? తమరికి అతి చెరువులో 6 పదుల వయసుకు మీరు ఉన్నారే, ఇంకా 10 ఏళ్ళు పోతే మీకు కూడా 7 పదుల వయసు వస్తుంది. అంటే ఆ రోజు కూడా నిన్ను ముసలోడు లేదా రకరకాలుగా ఇంకా దుర్భాషలు ఆడమని చెప్పి ఒక మాజీ మంత్రిగా సమాజానికి ఆ సందేశం ఇస్తున్నావా? లేదా ఈ రాబోయే కాలానికి యువత ఆ తల్లిదండ్రుల్లో వయసు మళ్ళిన వాళ్ళను ఈ విధంగా 70 ఏళ్ల వయసు నీదే ఈ విధమైనటువంటి భాషను ప్రయోగించమని చెప్పి నువ్వు ఒక సభ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి వచ్చావా? ఈ దేశంలో ఈ రాష్ట్రంలో 7 పదుల వయసులో వాళ్ళు రాజకీయాల్లో లేరా? వాళ్ళందరికీ వర్తిస్తుందా నువ్వు మాట్లాడేది? లేదా చంద్రబాబు నాయుడు గారికి ఒకరికే వర్తిస్తుందా 7 పదుల వయసు కూడా వివరణ ఇచ్చింటే బాగుండేది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి హెయిర్ స్టైల్ గురించి, ఆయన హెయిర్ స్టైల్ ఏ విధంగా పెట్టుకుంటే నీకు ఎందుకున్నా? నీ హెయిర్ స్టైల్ ఏంటి, నీ హావభావాలు ఏంటి, నీ బాడీ లాంగ్వేజ్ ఏంటి, అది కూడా ఇతరులు మాట్లాడమని చెప్పి చెప్పడానికి అవకాశం ఇచ్చే రీతిలో నువ్వు మాట్లాడడానికి కనబడుతూ ఉంది. ఇది సరైన పంతాన? మరి 7 పదుల వయసులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని వయసు గురించి అంత నిర్లక్ష్యంగా అంత అవహేళనగా మాట్లాడుతూ ఉన్నావు. నీ పక్కన ఉన్నటువంటి అనంతపురం శాసనసభ్యుడు ఆయన 25 ఏళ్ల కుర్రాడా? ఆయన వయసు ఏందో ఒకసారి కనుక్కున్నారా? ఆయన 7 పదుల వయసుకి చెరువులో లేడా? అంటే దేనికి సంకేతం ఈ విధమైనటువంటి విమర్శలు? అంటే వ్యక్తిగత విమర్శలు, అదేవిధంగా ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయం దేనికి, ఎక్కడికి పోతా ఉంది పరిస్థితి? అంటే అతి కష్టం మీద మీ సభలు మీరు పెట్టుకొని మీరు ప్రజలకి ఏం చేస్తారో చెప్పకుండా ఈ విధమైనటువంటి విధానంతో మీరు మాట్లాడేది మాత్రం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రజలంతా కూడా ఇవన్నీ చూస్తూ ఉన్నారు.
ఎట్లా మీరు మాట్లాడుతున్నారు, ఏంటి మీ పరిస్థితి ఏందని. మరొకటి మాట్లాడతారు నాన్నగారు, సెంటు స్థలం గురించి ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి కాకికి పక్షులకి ఈ గుళ్ళు ఉన్నాయి, మరి పేదవాడికి గుళ్ళు లేవు అని రకరకాలుగా మాట్లాడుతున్నాం. ఎవరిని ప్రశ్నించాలా? మిమ్మల్ని ప్రశ్నించాలా? నీవు, నీ పార్టీ, నీ పక్కనున్నటువంటి శాసనసభ్యుడు కాంగ్రెస్ పార్టీలో ఆనాడు అధికారాన్ని దశాబ్దాల తరబడి మన అధికారం చెలాయించిన వ్యక్తులు, మరి ఈ పట్టాలు ఇళ్ల విషయాల్లో మరి కొన్ని ప్రశ్నలు కూడా వేయాలనుకుంటున్నాను నేను ఆ వేదికకి. అనంతపురంలో నారాయణ రాజీవ్ కాలనీ ఏర్పడి ఎన్నాళ్ళైంది, దాంట్లో 700 పట్టాలు మా ప్రభుత్వంలో ఇచ్చామన్నా. అదేవిధంగా మరాఠీ వాళ్ళు అనేక సంవత్సరాలుగా నివసిస్తూ ఉంటే, పూరి గుడిసెల్లో ఉంటే మీ శాసనసభ్యులకి, మీ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులకి, ఆనాటి మీ మంత్రులకి కనపడకపోతే పేరుకి ఈరోజు కాంగ్రెస్ అని పెట్టుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్. మీరంతా కూడా గతంలో మీ తల్లిదండ్రులంతా కూడా పదవులు అనుభవించారు. ఆ మరాఠీ వాళ్ళకి ఈ పొద్దు 67 ఇళ్ళు కట్టి ఒక కాలనీ చేశాం, ఓట్లు ఆశించుకోకుండా, శిల్పారాం పక్కన, అది మీకు కనపడలేదా? అదేవిధంగా నారాయణపురంలో మరి ఆ కాలనీల్లో పట్టాలు మీరు ఇవ్వాలని మీకు కనపడలేదా? తారకాపురం కొట్టాల్లో మీకు పట్టాలు ఇవ్వాలని కనపడలేదా? అంబారపు వీధిలో పట్టాలు ఇవ్వాలని కనపడలేదా? ఎక్కడ పట్టాలు ఇచ్చినా తెలుగుదేశం ప్రభుత్వంలో వేలాది పట్టాలు గత 14, 19లోనే కాకుండా అంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మేము పట్టాలు ఇచ్చాం. అదేవిధంగా మరి ఇంటి గురించి మాట్లాడుతున్నాం, సెంటు స్థలం చాలనే. మీకేమో బంగ్లాలు కావాలా, బెంగళూరులో ప్యాలెస్లు కావాలా, ఇడుపులపాయలో ప్యాలెస్ కావాలా, అమరావతిలో ప్యాలెస్ కావాలా మీకు, మీ ముఖ్యమంత్రి గారికి, మంత్రులందరికీ. మీరు పేదవాడికి మాత్రం ఒక సెంటు స్థలం చాలనే. మరి సెంటు స్థలంలో అది కూడా ఇవ్వలేదన్నట్లు మాట్లాడుతున్నాం. మీరు గుండె మీద చేసుకొని అనంతపురం శాసనసభ్యుడు వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా నాన్నగారు, మీరిద్దరూ ఆలోచించండి. ఆ వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఆలోచించాలా. ఎందుకంటే 6,000 ఇల్లు టిడ్కో ఇల్లు 60 ఎకరాలు సేకరించి జేఎన్టీ సమీపంలో అనంతపురంలో ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి 500, 25,000 ఇట్లా, అదేవిధంగా బ్యాంక్తో మ్యాచింగ్ ఇచ్చి సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ భాగస్వామ్యంతో టిడ్కో ఇల్లు కడితే మళ్ళీ 3,000 శాంక్షన్ చేస్తే దాదాపు 0.5% పూర్తి అయితే, కొంత 20-25% పూర్తి, కొంత 80% పూర్తి అయితే ఈ వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద లేదా? ఈ పొద్దు శిథిలావస్థకు చేరాయి. మరి 6,000 కుటుంబాలు అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా అదనంగా 3,000 కుటుంబాలు అంటే 9,000 కుటుంబాలు అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో వాళ్ళకి ఇల్లు గత ప్రభుత్వంలో స్థలం సేకరించి మౌలిక సదుపాయాల కోసం శాంక్షన్ చేసి ఇల్లు నిర్మాణంలో ఉండి పూర్తిగా చేయాల్సినటువంటి బాధ్యత మీద ఇచ్చి వాళ్ళకి కేటాయించాల్సిన బాధ్యత, బ్యాంకుల్లో కంతులు కట్టమని చెప్పి పదే పదే లబ్ధిదారులకు నోటీసులు కూడా వస్తూ ఉంటే వాళ్ళు ప్రతి అధికారి దగ్గర పోయి ప్రాధేయపడతా ఉంటే వాళ్ళ కష్టాలు నష్టాలు చూడాల్సిన బాధ్యత మీ మీద లేదా? అంటే అవి వేలాది ఇల్లు కాదా? సెంటు స్థలానికి దానికి సంబంధం ఏముంది? అంటే మంచి అపార్ట్మెంట్సు, సిరి సంపదలు సంపన్నులతో పాటు సమానంగా ఆ యొక్క భవన సముదాయాలు నిర్మిస్తే పూర్తిగా నిర్మాణం ఉంటే ఎన్నికలు వచ్చే దురదృష్టవశాత్తు. మరి ఈరోజు మీరు మీ ఎమ్మెల్యేలు మీరంతా పోయి జేఎన్టీ దగ్గర పాత్రికేయుల బృందాన్ని తీసుకెళ్ళి చూడండి, అవి అలాట్మెంట్ చేశామా లేదా, స్థలం అలాట్మెంట్ ఉందా లేదా, ఇల్లు నిర్మాణంలో ఉన్నాయా లేదా అని 4.5 సంవత్సరాలైంది. దాని గురించి మీరు అతిగతి లేదు పట్టించుకున్నారా? మీరు సెంటు స్థలం గురించి అది చెప్పిందే చెబుతూ అదో పెద్ద కథ అల్లుతూ మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇంత దౌర్భాగ్యమైనటువంటి సమావేశం కానీ ఇంత దౌర్భాగ్యంగా మాట్లాడేటువంటి సందర్భం కానీ గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఇప్పుడైనా మీరు ఒక పద్ధతిగా మీరు ఏం చేయగలరో ప్రజలు చెప్పకుండా అదేదో పోయి ఒక వెంకటరామరెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించే వచ్చినట్లు కనబడతా ఉంది, ప్రకటించినారు. లాస్ట్కి మీరు జై జై అని చెప్పమంటే ప్రజల్లో ఎంత జై జైలు పలికారో కూడా ఒకసారి మీరు ఆత్మవిమర్శనం చేసుకోవాలా. మీరు చప్పట్లు కొట్టుకొని మీకు మీకు జేజేలు చెప్పుకుంటే ప్రజలు మీతో ఉండాలనుకుంటే అది కేవలం మీ యొక్క అభూతమైనటువంటి లేదా అసత్యమైనటువంటి ఆలోచనగానే భావించవలసి వస్తుంది. ఇది సరైన పంతా కాదు. చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మాట్లాడేటప్పుడు రాష్ట్రంలో దేశంలో 7 పదుల వయసులో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ వర్తిస్తుందా, లేదా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెద్దలకి అందరికి కూడా ఆ వయసు మళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా మాట్లాడండి అని చెప్పి చెప్పడానికి వచ్చాడో, ఇదే పేరునికి 6 పదుల వయసు ఉంది, ఇంకా 10 ఏళ్ళ తర్వాత నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను ఇదే అవహేళన చేసి మాట్లాడితే ఎక్కడ నీ తల పెట్టుకుంటావో పేరు నాన్నగారు? ఇది సరైన సంప్రదాయమా, పద్ధత? ఈ విధమైనటువంటి దీనికోసమేనా మీ బీసీ సాధికారత? ఆ బీసీ సాధికారత పెడితే తలారంగయ్య గారు ఎంపీ గారికి మీరు అవకాశం ఇవ్వలే. ఆడ ఆయన తల కనబడడానికి పాపం తాపత్రపడతా ఉంటే లాస్ట్కి ఎవ్వరు కూడా అతనికి ముందుకు రావడానికి కూడా మరి సహకరించలే. ఒక పార్లమెంట్ సభ్యునికి, స్థానిక లోకసభ సభ్యునికి మీరు మళ్ళీ బీసీ సాధికారని చెప్తారా? తెలుగుదేశం పార్టీ హయాంలో ఎప్పుడూ జిల్లా పరిషత్ చైర్మన్లు అగ్రవర్ణాల వాళ్ళు అయ్యేటువంటి పరిస్థితి. కానీ మొట్టమొదట నందమూరి తారక రామారావు వచ్చినాక తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత బీసీలకు రిజర్వ్ చేసి లోకల్ బాడీస్లో జిల్లా పరిషత్ చైర్మన్ అనంతపురం ఒక బీసీకి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అంతేకాకుండా మున్సిపాలిటీల్లో ఎప్పుడూ అగ్రవర్ణాలు ఉండేటువంటి పరిస్థితి, కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్స్ కానీ అదేవిధంగా మండలాధ్యక్షులు కానీ సమితి ప్రెసిడెంట్లు ఎప్పుడు కూడా అగ్రవర్ణాలు, అనంతపురం జిల్లాలో అగ్రవర్ణాలు ఉండేటువంటి వాళ్ళు ఒకరో ఇద్దరు ఎస్టీ రిజర్వేషన్లో కదిరి ప్రాంతంలో వచ్చేది కానీ ఎప్పుడు కూడా ఉండేవాళ్ళు. కానీ బీసీలకు ఇచ్చినటువంటి ఘనత అనేది తెలుగుదేశం పార్టీది. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో అనంతపురం, హిందూపురం లోక్సభల్లో కేవలం అగ్రవర్ణాలు కమ్మ రెడ్లు ఉండేటువంటి పరిస్థితి. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మొట్టమొదట ఎంపీలని బీసీలు చేయాలని చెప్పి చేసినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలా? కేవలం ఏదో వచ్చాము, వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు చెప్తే మంచిది కదా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మీరు ఈ 4.5 సంవత్సరాల్లో ప్రజలకు ఏం చేశారో లేదా ఏం చేయాలనుకున్నారో చెప్పండి. కానీ ఈ విధంగా పోయి ప్రాంతాల్లో వ్యక్తిగత దూషణలకి దిగజారేటువంటి మనస్తత్వం ఉన్న నాయకుల్ని ఇక్కడ పంపి ఈ విధమైనటువంటి ఆలోచన సరైనది కాదు. ఈరోజు అంగన్వాడీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. మున్సిపల్ వర్కర్స్ చేసి పారిశుద్ధ్యం ఎక్కడ పడితే అక్కడ ఉంది, ఈ కరోనా ఒకటి ఉంది, రేపు అంటువ్యాధులు వ్యాధులు ప్రబలుతాయనే భయంతో రాష్ట్రంలో ప్రజలంతా ఉన్నారు. దాని గురించి ఆలోచించారు. అదేవిధంగా మీరు ఈ యొక్క సర్వ శిక్షణ అభియాన్ SAS ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా ఈ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నాలు చేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా టీచర్లు, తర్వాత పారామెడికల్ ఉన్నటువంటి ఆ సిబ్బంది అందరూ కూడా చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఎన్నికల్లో ఇంతకుముందు ఇచ్చింది ఏంది, కాంట్రాక్టులు ఉద్యోగులకి పర్మనెంట్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. మరి ఆ హామీని నెరవేర్చిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు లేదా? కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని అన్ని విభాగాల్లో కూడా పర్మనెంట్ చేయాల్సినటువంటి మీరిచ్చిన హామీని మీరు అమలుపరచండి. మీ మంత్రులు, ఎమ్మెల్యేలు పోయి ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకురండి. ఈ విధమైన ఆలోచన కాకుండా మీరు చేసేటువంటి సరైనది కాదు. ఈ సర్వశిక్ష అభియానం లేదా ఇతరత్ర ఈ చేసేటువంటి ఈ యొక్క ధర్నాలు ఇవన్నీ ఉన్నాయి. మంత్రులుగా, ముఖ్యమంత్రిగా పిలిపించి ఆ సమస్యల పరిష్కారం కోసం ఏం చేయాలో లేదా ఒక సూచన చేసో లేదా వాళ్ళ నుంచి చర్చ, అర్థవంతమైన చర్చలు చేసి అవన్నిటిని కూడా పరిష్కారం చేయడానికి దోహదపడితే ఈ విధంగా రోడ్లు ఎక్కి గలాట్లు చేసేటువంటి పరిస్థితి, ఆందోళన చేసే పరిస్థితి రాష్ట్రంలో అదే ఎక్కడ చూసినా అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తిని అధిగమించాలంటే ఈ విధమైన యాత్రలు పెడితే బాగుందనేటువంటి భావంతో చేస్తున్నారు. కానీ మీరు ఎన్ని యాత్రలు చేసినా, ఏ కార్యక్రమాలు నిర్వహించినా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తిగత దూషణలతోనే మీకు మీ యొక్క పరిపాలన కాలయాపన మీ యొక్క 5 ఏళ్ల పరిధి దాటిపోతూ ఉంది. మీకు కావాల్సింది ఏంటంటే ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, చంద్రబాబు నాయుడు గారిను, ఆయన కుటుంబంను లేదా ఇతర నాయకులను దాడులు చేయించడం, అదేవిధంగా వ్యక్తిగతంగా దూషించడం, ఎక్కడైనా ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, ఇంకా మరింతగా ఏమైనా జరిగితే కనుక మరో రకంగా అనగదొక్కడం, ఈ విధమైనటువంటి భావస్వేచ్ఛని, ప్రజాస్వామ్యాన్ని హరింపజేసేటువంటి రీతిలో మీరు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజలు అది మిమ్మల్ని క్షమించరు. భవిష్యత్తులో ప్రజలు కూడా దీనికి సరైన గుణపాఠం తెలుపుతారు. ఇప్పుడైనా మీరు చేసిన తప్పును ఒప్పుకొని ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలకు వచ్చి మీరు ఏం చేశారో చెప్పండి. కానీ ఈ వ్యక్తిగత దూషణలు మానుకుంటే మీకే మంచిదని చెప్పి నేను సెలవిస్తాను.